అటొద్దు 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 కొద్దిగా కొద్దిగా అటు.
ఒక పది సంవత్సరాల నుంచి రాష్ట్రం విడిపోయినాక మళ్ళా నూతనంగా మన కాంగ్రెస్ పార్టీ మన షర్మిలమ్మ మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత కొత్త యుగం మళ్ళా వచ్చింది. అదే మన రాహుల్ గాంధీ గారు బాధ జోడో యాత్ర కూడా ప్రారంభించారు. అదేవిధంగా మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నో సమస్యలు ఉన్నాక మళ్ళా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా మొదటి సంతకం అని మనకు రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా పూర్వవైభవం కూడా మన కాంగ్రెస్ మళ్ళా పుంజుకుంటుంది. మన షర్మిలమ్మ వచ్చిన తర్వాత మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా ఎక్కువ ఆశిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ గురించి. రాష్ట్రం అంతటా కూడా కాంగ్రెస్ వైపే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఇచ్చే హామీలను ఎప్పటికైనా నెరవేరుస్తాయని పక్క రాష్ట్రంలో కూడా అన్ని బలోపేతమని మన రాష్ట్రంలో కూడా ప్రత్యేక హోదా నుంచి మొదలు పెట్టుకొని ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే విధంగా షర్మిలమ్మ గారు ముందుకు అడుగేస్తున్నారు.
మొన్న కర్ణాటక వచ్చింది, నిన్న ఏమో తెలంగాణ వచ్చింది. అదే మినిస్టర్స్ ఉచిత రెండు రెండు వందల యూనిట్ కరెంటు ఉచితం ఇస్తున్నాము. ఇంకా సిలిండరు ఐదు వందలు ఇస్తున్నాము. ఇంకా బస్సులకి ఆడళ్ళకి ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ. ఇంకా అన్ని కార్యక్రమం విజయవంతం చేయాలని రాహుల్ గాంధీ నిర్ణయానికి మేము అందరూ. ఇంకా ప్రత్యేక హోదా అనేది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇంకా ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారు. ఇంకా బస్సులకి ఫ్రీ. ఇంకా పెట్రోల్ డీజిల్ మాట ఇది డిఎస్ డిఎస్టీ కానీ ఊరికే మనుషుల మీద భారం వేసినారు, అది తగ్గిస్తారు. అది కాంగ్రెస్ మేనిఫెస్టో. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఏమనుకున్నారో అదే ఖచ్చితంగా జరుగుతుంది.
Okay okay.
ప్రధాన ప్రతిపక్షమైనటువంటి పార్టీలను కూడా లెక్క చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున జనాలు కూడా వస్తున్నారు. చాలా సంతోషమైనటువంటి విషయము. జనాలలో కూడా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, రేపు ఇన్ని రోజుల పరిపాలన తెలుగుదేశం అయినటువంటి ఐదు సంవత్సరాలు చూసినారు, వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా ఐదు సంవత్సరాలు చూసినారు. ఇది కాదు, మన యొక్క బడుగు బలహీన వర్గాలకు మేలు జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుందని జనాలలో కూడా ఒక మార్పు వచ్చింది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా చేసినప్పుడు జనాలలో మంచి ఏది చెడు ఏది అనేది తెలుసుకొని కర్ణాటకలో అత్యధిక మెజార్టీని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణలో అంతమైందనే పార్టీతోటి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి కూటమి లేకుండా కూడా అక్కడ కూడా మెజార్టీ ఇవ్వడం జరిగింది. సైడు అదే ఉత్సాహంతో రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తాం.